భారతదేశంలో సమగ్ర అభివృద్ధి జరగాలి అంటే మరోసారి మూడోసారి ప్రధానిగా మోడీని ఎంచుకోవాలని అన్నారు తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నామలై. రీసెంట్గా సూర్యాపేటలోని కార్నర్ మీటింగ్లో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ కుటుంబానికి చెందిన పార్టీ అని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక్కటి మాత్రమే అమలు చేసిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక కుటుంబం అవినీతికి పాల్పడితే కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక మంది అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. నల్గొండ బీజేపీ అభ్యర్థి సైదిరెడ్డిని గెలిపిస్తే 3000 కోట్లు నల్గొండ పార్లమెంట్ అభివృద్ధికి తీసుకొస్తా అన్నారు. 6 లేన్ల జాతీయ రహదారి, ఇరువైపుల సర్వీస్ రోడ్డు, హైదరాబాద్ నుంచి విజయవాడకు సూర్యాపేట మీదుగా రైల్వే లైన్ తీసుకొస్తామన్నారు. నిరుద్యోగుల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, డ్రై పోర్ట్లు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ మీద ప్రధాని అనుకూలంగా ఉన్నారన్నారు. తమిళనాడు బీజేపీ ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ టక్కు టమార గోకర్ణ విద్యలతో సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారన్నారు. ఈ క్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంకినేని వెంకటేశ్వరరావు ఇతరులందరూ కూడా పాల్గొన్నారు. పాలమూరు జిల్లా ప్రజల సమస్యల పరిష్కారం కావాలన్నా, పార్లమెంట్లో పాలమూరు గళం వినాలన్నా మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ గెలిచి తీరాలని తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నామలై అన్నారు. రీసెంట్గా కేంద్రంలోని అంటే మహబూబ్నగర్లోని వీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక గడియారం చౌరస్తాలో ప్రసంగించారు. దేశ ప్రధాని మోడీ పాలన చూసి ప్రపంచమే నివ్వెరపోతుంటే ఆయనకు వస్తున్న ప్రజాదరణ చూసి కాంగ్రెస్ నాయకులు ఓర్వలేక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని ఆయన ఆరోపించారు. ఓటమి భయంతో ముఖ్యమంత్రి అరుణమ్మ ఒక మహిళను చూడకుండా నోటికొచ్చినట్టు దుర్భాషలాడుతున్నారని ఆయన ఆరోపించారు. వారంటీ లేని 6 గ్యారంటీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భంగపాటు తప్పదని ఆయన జోస్యం చెప్పారు. దేశం భద్రంగా ఉండాలన్నా, మరింత అభివృద్ధి చెందాలన్నా ప్రధానిగా మోడీ ఉండాలని, మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్న బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గెలిచి తీరాలని, ఆమెను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ రోడ్ షోలో సీనియర్ నాయకుడు బురుజు రాజేందర్ రెడ్డి, పద్మజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.